హాయ్, నేను మీ రేవతి. స్వాగతం క్రిగో బై రేవతికి. క్రిగో అంటే చర్యతో ముందుకు సాగడం. ఈ షోలో మనం మాట్లాడేది మహిళల గురించి, మన ఆత్మవిశ్వాసం గురించి, మనసు బలంగా ఉంచుకోవడం గురించి. మనం చాలాసార్లు మన విలువను మర్చిపోతాం. ఎవరైనా మన గురించి ఏమంటారో దాని ఆధారంగా మనం మన మనసుని కొలుస్తాం. కానీ గుర్తుంచుకో, నీ విలువను నువ్వే నిర్ణయించాలి. నువ్వేం చేయగలవు, నీ మనసు ఎంత మంచిదో, నీ ప్రేమ ఎంత నిజమైనదో, ఇవన్నీ నీ విలువను చూపిస్తాయి. ఇతరులు నిన్ను తక్కువగా చూసినా అది నీ తప్పు కాదు. కానీ నిన్ను నువ్వు గౌరవించుకోకపోవడం అది ఖచ్చితంగా నీ తప్పు. ప్రతిరోజు నీకు చెప్పుకో, నేను సరిపోతున్నాను, నేను ప్రేమకు గౌరవానికి అర్హురాలిని, నా ప్రయాణం ప్రత్యేకమైనది. నీ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవడం టైం తీసుకుంటుంది. కానీ ఒక్కో రోజు ఒక చిన్న పాజిటివ్ యాక్షన్ చేయి. ఒకరోజు నువ్వు చూసుకుంటావు నువ్వు నిజంగా మారిపోయావు అని. ఇదే ఈరోజు క్రిగో బై రేవతి ఎపిసోడ్. నీ విలువను నువ్వే గుర్తుంచుకో, ప్రపంచం మారుతుంది నిన్ను చూసి. ఇది మీ Revathi. Keep growing, keep going.